భోగ భాగ్యాలనుచ్చే భోగి, సరదాలనిచ్చే సంక్రాంతి, కమ్మని కనుమ కొత్త సంవత్సరంలో కొత్త వెలుగులను నింపాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులకు డాక్టర్ రవి కృష్ణ ఐఎంఏ వైద్య సంఘం అధ్యక్షుడు శుభాకాంక్షలు తెలిపారు.
నంద్యాల పట్టణం పరిసర ప్రాంతాల ప్రజలందరికీ కూడా క్రిస్మస్, నూతన సంవత్సరం, సంక్రాంతి పర్వదిన సందర్భంగా అందరికీ నంద్యాల లయన్స్ క్లబ్ తరపున, నంద్యాల ఇండియన్ మెడికల్ అసోసియేషన్ డాక్టర్ల సంఘం తరపున, కళారాధన సాంస్కృతిక సంస్థ తరపున, నంద్యాల దివ్యాంగుల సంక్షేమ సంఘం తరపున, అన్ని క్రీడా సంఘాల తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ రానున్న సంవత్సరంలో పట్టణం పరిసర ప్రాంతాల ప్రజలు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న ప్రజలు ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఆనందంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని ఈ సంస్థల తరపున కోరుకుంటూ, ప్రజలు, ప్రముఖులు వికలాంగుల్ని చేయూతనివ్వాల్సిందిగా, క్రీడలను ప్రోత్సహించాల్సిందిగా, కళల్ని ఆదరించాల్సిందిగా హృదయపూర్వకంగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.